సోషల్ మీడియాపై గురజాల టీడీపీ మాజీ ఎమ్మెల్యే Yarapathineni Srinivasa Rao సంచలన వ్యాఖ్యలు చేశారు. కొన్ని మీడియా ఛానళ్లు విష ప్రచారాలు చేస్తున్నాయని ఆయన మండిపడ్డారు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మనుషులుకోవాలని ఆయన హెచ్చరించారు. తాను వైసీపీలో చేరుతుంటూ విష ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీలో మొదటి నుంచి ఉన్నానని, ఈ సార్వత్రిక ఎన్నికల్లో కూడా పోటీ చేయబోతున్నానని శ్రీనివాసరావు పేర్కొన్నారు. తన చివరి శ్వాస వరకు టీడీపీలో కొనసాగుతానని Yarapathineni Srinivasa Rao స్పష్టం చేశారు.
వీళ్ళు బరితెగించే విధానంతో అధికారం కోల్పోతుందని చెప్పి తెలుగుదేశం పార్టీకి పిల్లర్స్గా ఉన్న మాలాంటి వాళ్ళ మీద కొంతమంది మీద ఈ దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఒకటే చెబుతున్నాను, మీరు అమ్మాయికి పుడితే మీ సాక్షి పత్రిక, సాక్షి ఛానల్ ఎవడికి పుట్టిందో తెలిస్తే, లేకపోతే మీ వైసీపీ సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళు అమ్మాయికి పుడితే ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇలాంటి పోస్టులు పెట్టండి. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా మా కుటుంబం తెలుగుదేశం పార్టీలోనే ఉంది. గురజాల నియోజకవర్గం నుంచి వరుసగా ఏడు సార్లు నేను రేపు పోటీ చేయబోతున్నాను. అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఎన్ని ఆటుపోట్లు రాజకీయాలు ఎదుర్కొన్నా నన్ను ఆదరించి రాజకీయంగా ఈ స్థాయికి తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి మీద చాలా ఆరోపణలు నేను చేశాను, విరుచుకుపడ్డాను. సరస్వతి సిమెంట్స్ విషయంలో ఉన్న ఒక వ్యక్తిగతమైన ద్వేషాన్ని పెట్టుకొని ఇలాంటి ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఎన్ని చేసినా నా వెంట్రుక కూడా పీకలేరు. మీ జగన్మోహన్ రెడ్డికి చెప్తాను, మీ సాక్షి వాడికి, మీకు మీ వైసీపీ సోషల్ మీడియా కాదు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇలాంటి ప్రచారాలు మానుకోండి. తెలుగుదేశం పార్టీలో నేనే కాదు, ఈరోజు నాముడున్న ముప్పై సంవత్సరాల నుంచి ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త చివరి రక్తపు బొట్టు వరకు, చివరి ప్రాణం వరకు, చివరి